సరూర్ నగర్ మినీ ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసిన గణేష్ నిమజ్జన ఘాట్లను జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి స్థానిక కార్పొరేటర్తో కలిసి పరిశీలించారు. గణేష్ పండుగ సందర్భంగా గణేష్ నిమజ్జన ఏర్పాట్లను ఎల్బీ నగర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి చెరువులను, నిమజ్జన ఘాట్లను, బేబీ పాయింట్స్లను సందర్శించారు. గణేష్ నిమజ్జనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆమె ఆదేశించారు. పార్టీలకు అతీతంగా సంతోషంగా పండుగ జరుపుకోవాలని అన్నారు. అన్ని డిపార్ట్మెంట్లు కలిసి సమన్వయంతో పనిచేయాలని గద్వాల విజయలక్ష్మి అన్నారు.
అసలు చేయనట్టు
ప్రొటెక్షన్ ఉంటుంది కదా.
నమస్తే.
ఇప్పుడు నాకు చెప్పండి, మనకి ఇప్పుడు వర్షం పడింది. What is that that we have? వర్షం చేసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు సిల్ట్ వస్తుంది. So how?
అది ఎంతో దీంతో ఆపడానికి మాకు అంటే స్టామ్ వాటర్ కాదు, 6 మీటర్ నుంచి 2 మీటర్ చేస్తే మొత్తం బయట వస్తుంది. కవర్ చేయడానికి ఎవరు కవర్ మీద ఉంటే కూడా లాస్ట్ అవ్వచ్చు, ఎగిరిపోతుంది. సో మనకి ఏమంటే రోడ్ మొత్తం మనం క్లీనింగ్ చేస్తాం. మన బాధ ఏముంది అంటే సిల్ట్ వచ్చినది మనుషులకి లేదు, వాటర్ ప్లస్ రోడ్ నుంచి మనం తీసేస్తాము. కార్పొరేటర్ గారు ఏం చేస్తున్నారు?
లేన్స్ కంప్లీట్గా లేన్స్ బయటకు రాకుండా ఉండదు బాల్కనీస్లో, ఇంట్లో.
ఇప్పుడు మీ వందల ఇల్లులు ఉన్నాయి.
అట్లీస్ట్ మేము అడిగినప్పుడు ఈ వర్షాకాలం.
I understand. వందల ఇల్లులు ఉన్నాయి. నేను మీ ఇంట్లోకి వచ్చి సిల్ట్ నేను తీయలేను. If you just push it outside, our people will try to clean.
Already down madam, already down. It's not possible. Down ఉంటాయి మేడం, పైకి పంపించడం కష్టం.
అది మళ్ళీ back water. Unless it silts, they cannot. What is the solution?
Permanent solution 30 crores.
Sanitation help ఉండదు.
Second phase లోపల 30 క్రోర్స్.
ఆ శాంక్షన్ మనకి కావాలి మ్యామ్. నా రిక్వెస్ట్ కూడా ఉంది.
మేడం, ఇప్పుడు
సార్, అన్ని ఆపినా సరే ప్రయారిటీగా చేసేయండి sir. We are very much
ఆయన ఏం చేయలేడు.
That's what
వార్పుటంలో sanction చేయండి మేడం.
అది చేయండి మేడం, ఏది లేకున్నా సరే we are also with them.
ఇంకోటి, ఇక్కడ ఏదో ఒక టన్నల్ వేస్తున్నారు, అది తొందరగా త్రూ చేపిస్తున్నారు.
కొంచెం వాటర్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది అని.
ఏంటి టనల్ ఏంటి? What is Prem saying?
Tunnel తొందరగా త్రూ బిట్ రిలీఫ్ will get.
रात में भी डाले सब, रात में भी काम करें అయితే మేడం, కొన్ని డైవర్ట్ అయిపోతాయి.
మేడం నమస్తే. సెల్ ఫోన్ ఎట్లా పెట్టినా సార్?
కూడా నమస్కారం తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, మనందరికీ కూడా తెలుసు, ఎల్లుండి నుంచి అంటే 7th నుంచి కూడా సుమారు 18th, 19th వరకు కూడా నిమజ్జనం జరిగే కార్యక్రమం ఉంది. అయితే ఈరోజు మేము అన్ని డివిజన్లు కూడా, అంటే గత వారం నుంచి కూడా మేము అన్ని డివిజన్లు కూడా తిరగడం జరుగుతుంది. ఎక్కడెక్కడ మేజర్ లేక్స్ ఉన్నాయో, ఎక్కడైతే బేబీ పాండ్స్ ఉన్నాయో ఇవన్నీ మేము చూస్తున్నాము. అండ్ ఆల్సో మీ అందరికి అది కూడా తెలుసు, మీరు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ టైం ఎవర్ ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. అంటే ఎప్పుడూ లేని విధంగా అందరితో, ఉత్సవ కమిటీ వాళ్ళతో కానీ, అందరికీ అధికారులతో కానీ, అన్ని డిపార్ట్మెంట్స్తో మీటింగ్ చేయడం జరిగింది. ఆయన వెరీ క్లియర్గా సూచనలు, సలహాలు మా అందరికీ ఇవ్వడం జరిగింది. అయితే దాని లోపల అంటే నిర్వాహకులకి స్పెషల్లీ వాళ్ళందరి సూచనలు, వాళ్ళ సలహాలు తీసుకుంటే ఏదో జిహెచ్ఎంసీ మేము పని చేసేస్తున్నామా అని కాదు, మనకి వాళ్ళకి నిర్వాహకులకి నచ్చే విధంగా మనం పని చేస్తున్నామా అనే ఒక ఆలోచన, మంచి ఆలోచనతో ఈరోజు ఆయన సూచనలు ఇవ్వడం జరిగింది. అదే ప్రకారం మేము కూడా మా ఆఫీసర్స్కి అన్ని ఇన్స్ట్రక్షన్స్, అంటే ఒక చెక్ లిస్ట్, ఒక మేయర్స్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్ తయారు చేశాము. దాంట్లో ఏమేమిటి మనకి ఒక పండల్ నుంచి అక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నిమజ్జనం వరకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చాలా నీట్గా, చాలా సాఫీగా జరగాలని మా ఒక ఉద్దేశం. అదే స్పెసిఫిక్గా మేము అందరినీ భక్తుల్ని కానివ్వండి, ఇక్కడ మా కార్పొరేటర్స్తో కానివ్వండి, అందరితో కూడా సమన్వయంతో అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా కలిసిమెలిసి అందరు ఏ విధంగా పని చేయాలని ఒక రూట్ మ్యాప్, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకుని మేము ఆ విధంగా నడుస్తున్నాము. మేము ఒకటే భక్తులందరూ కూడా, అందరికీ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇది మన పండగ, మన అందరి పండగ కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లోపల పార్టిసిపేట్ చేస్తూ, అంటే ఇది చాలా చాలా ఆడంబరంగా మరియు సంతోషంగా ఈ పండగ అందరూ కూడా చేసుకోవాలని అందరినీ మొక్కుకుంటూ, చాలా సాఫీగా మీరు కూడా మాతో కోఆపరేట్ చేయాలని ప్రతి ఒక్కరిని మొక్కుకుంటూ thank you very much.
ఈరోజు సరూర్నగర్ చెరువు వద్దకి ఏదైతే మినీ ట్యాంక్ బండ్గా గణేష్ నిమజ్జనోత్సవం ట్యాంక్ బండ్ తర్వాత అతిపెద్ద నిమజ్జనోత్సవం జరిగే ఈ యొక్క సరూర్నగర్ మినీ ట్యాంక్ బండ్కి గౌరవ మేయర్ గారు ఇక్కడ పనులు పర్యవేక్షించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ గణేష్ ఉత్సవ సమితి కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ వచ్చేయడం జరిగింది. నా సహచర కార్పొరేటర్లతో సహా అందరం కలిసి ఇక్కడ పనులు జరుగుతున్న తీరును పర్యవేక్షించడం జరిగింది. మేయర్ గారికి ఇక్కడ ఈ యొక్క పనులు, ఈ యొక్క సరూర్నగర్ చెరువులో సిల్ట్ అంతా పేరుకుపోయింది, గణేషులు ఎక్కడ కూడా మునిగే పరిస్థితి లేదు కాబట్టి సిల్ట్ తీయాలని ఒక డిమాండ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ బండ్ అంతా కూడా కొలాప్స్ అయిపోయింది, పాతవాడిపై బండు ప్రమాదకరంగా ఉంది కాబట్టి ఈ బండును కూడా పునరుద్ధరించాలా, ఎంత వీలైనంత తొందరగా పునరుద్ధరించారే. అలాగే ఇక్కడ ఈ యొక్క డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా దీంట్లో కలవకుండా అక్కడ ఎస్టీపీని కొంచెం పెంచి తొందరగా వీలైనంత ఇప్పుడు కాకుండా వచ్చే గణేష్ నిమజ్జన ఉత్సవం ముందైనా కనీసం ఎస్టీపీ దాన్ని పెంచాలని చెప్పి, కెపాసిటీ పెంచాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది వారు. అలాగే కిందున్న ప్రాంతంలో ఉన్న కాలనీవాసాలందరూ కూడా కింద ముంపుకు గురవుతుంది, వరదతో ఇబ్బంది అవుతుంది, బురదతో ఇబ్బంది అవుతుందని చెప్పి వాపోవడం జరిగింది మేయర్ గారితో. వారు అన్ని విషయాలు క్షుణ్ణంగా విని జోనల్ కమిషనర్ గారితో చర్చించి వెంటనే ఆ ఇంజనీరింగ్ విభాగం ఎస్ఎన్డిపి కొత్త ఫేజ్ 2ని ప్రారంభిస్తాం, దాని విషయంలో శాంక్షన్లు కూడా ఇప్పిస్తామని చెప్పి సానుకూలంగా స్పందించారు. అలాగే ఈ యొక్క నిమజ్జనోత్సవం సందర్భంగా క్రెయిన్ల విషయంలో కానీ ఎటువంటి లోటు లేకుండా తప్పకుండా ఈ యొక్క బండును కూడా స్ట్రెంథనింగ్ చేసి ఏ అయితే సదుపాయాలు కావాలో, మంచినీళ్ళ సదుపాయాలు కానీ, టాయిలెట్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, క్రెయిన్స్ కానీ, ఎటువంటి ఈ యొక్క పండుగకి ఎటువంటి లోటు లేకుండా మేము పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది సందర్భంగా తెలియజేస్తున్నాను.